Telangana రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు రోజు రోజుకి మారుతున్నాయి. ఎప్పుడు ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అంతు చిక్కడం లేదు. ఇటీవల రాష్ట్రంలో బీఆర్ఎస్ మరియు బీజేపీ విలీనంపై చర్చ జోరుగా జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో దీనికి సంబంధించి బాంబు పేల్చింది. కరెక్ట్ గా తొమ్మిది గంటలకు రాజకీయ భూకంపం లాంటి వార్త చెప్పుకొచ్చారు. ఈ రెండు పార్టీల మధ్య అనేక రాజకీయ కలయికలు జరుగుతున్నాయన్న సమాచారం అందించారు. మరికొద్ది రోజుల్లో బీఆర్ఎస్ బీజేపీలో విలీనం కాబోతోందని, ఇకపై తెలంగాణలో కేసీఆర్ పార్టీ స్వతంత్రంగా ఉండబోదని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కేసీఆర్ కూతురు కవిత అరెస్టు అయిన రోజు నుండి బీఆర్ఎస్ బీజేపీ సంకీర్ణం పొత్తు గురించి పుకార్లు ఉన్నప్పటికీ కాషాయ దుస్తులతో బీఆర్ఎస్ విలీనంపై వచ్చిన ఈ బ్రేకింగ్ రిపోర్ట్ తేలికగా తీసుకోవలసిన అవసరం లేదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అయితే బీఆర్ఎస్ ద్వారా తన దశాబ్దాల పోరాటాన్ని కేసీఆర్ అంత తేలిగ్గా వదిలేస్తారా? ఢిల్లీ మద్యం కేసు నుంచి కవితను బయటకు తీసుకురావడానికి బీజేపీతో చేతులు కలుపుతారా అనే ప్రశ్నలకు కాలమే సమాధానం చెబుతోంది. రాష్ట్రంలో ఈ రాజకీయ మార్పులు ప్రజలకు అనేక ఆశల్ని మరియు అనుమానాలను పంచుతున్నాయి. బీఆర్ఎస్ మరియు బీజేపీ యొక్క విలీనానికి సంబంధించి వచ్చే రోజుల్లో మరింత స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి పరిణామాలను సామాజిక మాధ్యమాల్లో కూడా చర్చించే అవసరం ఉంది. ఎందుకంటే ఇవి తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేసే ప్రధాన అంశాలుగా మారతాయి. అయితే పార్టీ విలీనానికి సంబంధించి వార్తలు గుప్పుమంటున్న వేళ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఈ వార్తలను ఖండించకపోవటంతో విలీనం అంశం నిజమేనేమో అని నేతలు, ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇక తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఊసే ఉండదా అని సంక్షోభంలో పడ్డారు. దీనికి సంబంధించి పార్టీ అధినేత కేసీఆర్ ఎలా స్పందించనున్నారు అనేది వేచి చూడాల్సిందే.